Tollywood సినీ ప్రముఖులు సీఎం రేవంత్ రెడ్డిని అయితే కలిశారు. బంజారాహిల్స్లోని కమాండ్ కంట్రోల్లో అయితే సినీ ప్రముఖులు సీఎం రేవంత్ రెడ్డితో సమావేశమయ్యారు. అయితే ఈ అల్లు అర్జున్ పుష్ప టూ సినిమాకు సంబంధించి అయితే ఆ తొక్కిసలాట జరిగింది. తొక్కిసలాటలో ఒక మహిళ మృతి చెందడంతో పాటు అయితే బాబు శ్రీతేజ్ అయితే ఇప్పటికి కూడా కోమాలే ఉన్నాడు. అయితే ఈ ఇష్యూకి సంబంధించి అయితే ఎప్పటి నుంచో రగడ అంటే ఆ Tollywood కు అలాగే తెలంగాణ ప్రభుత్వం మధ్య గ్యాప్ పెరిగిందన్న నేపథ్యంలో అయితే సినీ ప్రముఖులు అయితే సీఎం రేవంత్ రెడ్డిని కావాలని నిర్ణయించారు. ఈ మేరకు అయితే ఈరోజు అనగా గురువారం ఉదయం అయితే ఇక్కడ పది గంటల వరకు ఇక్కడ సినీ ప్రముఖులు చేరుకున్నారు. అయితే సీఎం రేవంత్ రెడ్డిని కలిసి సినీ ప్రముఖులు చిరంజీవి కూడా ఉంటారని మొదట చెప్పినప్పటికీ ఆయన రాలేదు. కేవలం సీనియర్ హీరోలో నాగార్జున, వెంకటేష్ మాత్రమే మనకు కనిపించారు. అలాగే అల్లు అరవింద్ కూడా వచ్చారు. ఇక యంగ్ హీరోలో మనం చూసుకున్నట్లయితే Varun Tej, శివబాలాజీ, కళ్యాణ్ రామ్, అడవిశేషు, కిరణ్ అబ్బవరం, Ram Pothineni, Siddu jonnalagadda, నితిన్, సాయిధరమ్ తేజ్ అయితే వచ్చారు. మనం లోపలైతే వాళ్ళు ఆ చర్చలు కొనసాగుతున్నాయి. అయితే చిరంజీవి రాకపోవడంపై అయితే ప్రస్తుతం చర్చ కొనసాగుతుంది. చిరంజీవి ఎందుకు రాలేదు, అసలు చిరంజీవికి రావడం ఇష్టం లేదా అని చెప్పేసి అయితే కొన్ని ఊహాగానాలు అయితే వస్తున్నప్పటికీ కూడా దీనిపై వాళ్ళు క్లారిటీ ఇచ్చే ప్రయత్నం అయితే చేశారు. అయితే చిరంజీవి సినిమా షూటింగ్లో బిజీగా ఉన్న నేపథ్యంలో రాలేకపోయారని చెప్పేసి అయితే Tollywood ప్రముఖులు అయితే చెప్తున్నారు. అయితే ఈ ఘటనకు సంబంధించి అయితే మొత్తం మనం చూసుకున్నట్లయితే ఈ హైడ్రా నాగార్జునకు చెందిన ఎన్కన్వెన్షన్ కూలగొట్టిన నుంచి అయితే ఈ Tollywood కు అలాగే తెలంగాణ ప్రభుత్వానికి గ్యాప్ పెరిగినట్లుగా అప్పటి నుంచే మనకు వార్తలు వస్తున్నాయి. తాజాగా పుష్ప టూ తొక్కిస అంటే సినిమా Sandhya Theater తొక్కిసలాట ఘటనతో ఈ గ్యాప్ అయితే మరింత పెరిగిందని చెప్పేసి అయితే ఆ ఊహాగానాలు వస్తున్న నేపథ్యంలో అయితే సినీ ప్రముఖులు అయితే సీఎం రేవంత్ రెడ్డిని కలిశారు. కెమెరామ్యాన్ రాజేందర్తో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.